Hi friends, welcome back to SNS tips. Today's recipe chamagadda pulusu. Simple ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా చామగడ్డ పులుసును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చామగడ్డల్ని తీసుకొని ఈ విధంగా వాటర్లో వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా చింతపండును ఈ విధంగా వాటర్లో వేసుకొని నానబెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పిసుకుతూ రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చామగడ్డలు చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇందులోకి చల్లటి వాటర్ని వేసుకొని పొట్టు తీసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాగాక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలను వేసుకొని చిటపటమన్న తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కల్ని అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని మరొక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ పసుపుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టిన చామగడ్డ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ పులుపుగా ఎక్కువగా ఉంటే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, కారాన్ని, అదేవిధంగా జీలకర్ర మెంతి పొడిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 5 to 8 minutes వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా 8 మినిట్స్ తర్వాత ఒక పావు స్పూను మసాలాని, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.